హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఫ్రంట్ పార్ట్ డాట్స్ అయితే ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇలా మెయిన్ బ్లౌజ్ తీసుకోవాలి. ఈ విధంగా ఫస్ట్ మనం డాట్ టక్స్ అయితే పెట్టుకుంటాం కదా, డాట్కి ఇలా రెండు డాట్స్ ఈక్వల్గా పట్టుకోవాలి. తర్వాత మనకి దగ్గర సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, ఇలా చూసుకోవాలి. వెడల్పు పొడవు వచ్చేసి ఇలా చూసుకొని ఇప్పుడు డాట్ అనేది వేయాలి. మెయిన్ డాట్ ఇలా స్టార్టింగ్ వచ్చేసరికి రఫ్ వేయాలి. తర్వాత ఇంకొక డాట్ కూడా ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకుంటాం కదా, ఇప్పుడు ఆటోమేటిక్గా మనకి హుక్స్ పట్టి వైపు డాట్ కూడా రెండించుల పొడవు ఉండాలి. ఇలా స్ట్రైట్గా రావాలి. ఇప్పుడు చంక వైపు డాట్ ఇలా మెయిన్ డాటు ఇలా రెండు డాట్లు వేసిన తర్వాత చంక వైపు డాట్ కూడా ఆటోమేటిక్గా ఇలా మనకి ఫోల్డింగ్ లాగా వచ్చేస్తుంది. ఇలా మూడించుల పొడవుతో వేయాలి చంక వైపు డాట్ కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు చూడండి మనకి ఎంత బాగా వచ్చినాయో డాట్స్ అనేవి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.